చాలా సిన్సియర్గా ప్రయత్నం చేసి అది కూడా సాధించుకుందామని చెప్పి మన ఎంపీ గారి ఎంపీ క్యాండిడేట్ గారి ఎదురు కూడా మనం తెలియజేసుకుంటున్నాం. మనకి అన్ని అన్ని విధాలుగా కోఆపరేట్ చేయడానికి మన ఎంపీ గారు అందరితో కలిసిమెలిసి చిన్నవాళ్ళతోటి పెద్దవాళ్ళతోటి మరి అన్యోన్యంగా ఉండే మనిషి, మనకి లోకల్గా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. వాళ్ళ మామయ్య గారు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు అందరికీ మన అందరికీ పరిచయమే. వారు ఎంపీగా చాలా కాలం చేశారు. అలాగే పాపం ఆయన ఫిజికల్, నేను రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్గా డ్యూటీ చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు రిసీవ్ రిసీవ్ చేసుకుని ఆయన్ని అంటే ట్రైన్లో వచ్చేటప్పుడు రిసీవ్ చేసుకొని మర్యాద చేసి మనం డిస్పాచ్ చేయడం కూడా జరిగింది. చాలా పాజిటివ్గా చిన్నవాళ్ళని కానీ పెద్దవాళ్ళని కానీ లేకుండా ఏదైతే అవసరం అయితే మనం ఏది అడిగినా కానీ చాలా పాజిటివ్ థింకింగ్ తోటి హెల్ప్ చేసే గుణం ఉన్నది. అట్లాగే మన కిలారి రోశయ్య గారు కూడా చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి దాకా అందరితోటి అందరినీ అవగాహన చేసుకోగలిగిన మనిషి అని చెప్పి కూడా మీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వీరికి అపూర్వమైన అనుభవం ఉంది. మన గుంటూరు జిల్లాలో పుట్టి పెరిగిన క్యాండిడేట్ కాబట్టి మనకి అనుకూలంగా ఉంటారు అని చెప్పి మనం తప్పనిసరిగా మన ఎంపీ క్యాండిడేట్ని అత్యధిక మెజారిటీ తోటి గెలిపించాల్సిందిగా విన్నపం విన్నవిస్తున్నాను ఈ సందర్భంగా. ఇప్పుడు ఎంపీ గారిని స్పీచ్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మన మల్లేశ్వర రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన రైల్వే పెన్షనర్స్ అందరికీ, ఇతర ప్రముఖులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏదైతే మీ అందరి ముందు కూడా మేము రావడం జరిగిందో, రేపు రాబోయే ఎలక్షన్స్లో అది పార్లమెంట్ మెంబర్గా, గుంటూరు పార్లమెంట్ మెంబర్గా నేను పోటీ చేస్తా ఉన్నా. సో గుణగుణాలు లేకపోతే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని సహజంగా ఎవరైనా సరే ఆలోచన చేస్తారు. ఇవాళ మీ అందరికీ అంటే నా గురించి కూడా మీ అందరికీ కూడా తెలియచేయాలి. ఇవాళ నేను గుంటూరులో మాది నేటివ్, తర్వాత కృష్ణానగర్లో రెసిడెన్స్ కృష్ణానగర్లో ఉంటున్నాం. మా తండ్రి గారు కిలారి కోటేశ్వరరావు మిర్చి వ్యాపారం, ఆయన కూడా ఇక్కడ గుంటూరులో ఎయిటీ నైన్లో పోటీ చేయడం జరిగింది, నైన్టీన్ ఎయిటీ నైన్లో. సో తర్వాత నేను ప్రెసిడెంట్గా నేను దాదాపు పదహారు సంవత్సరాలు గెలిచాను, ఇరవై సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నాను ఒక గుంటూరు మిర్చి యార్డ్కి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నూట పదహారు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్స్ కూడా నేనే ప్రెసిడెంట్గా చేశాను, ఏపీ స్టేట్ మొత్తానికి కూడా. సో సంఘాల్లో నాకు ఒక అనుభవం ఉంది, అంటే అసోసియేషన్స్ ఏ విధంగా నడపాలి, అసోసియేషన్స్లో ఏ విధంగా అది పది మందికి మనం ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో సో ఆ మార్కెట్ యార్డ్స్ చేశాను. ఆ తర్వాత మరి నేను రాజకీయాలు మా పెద్ద ఆయన డాక్టర్ ఉమారెడ్డి వెంకటేశ్వర గారు వాళ్ళ అమ్మాయిని చేసుకోవడం, తర్వాత ఆయన పాలిటిక్స్లో ఉన్నప్పుడు నంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్లో పనిచేయడం. సో ఆయన తెనాలి ఎంపీగా మూడు సార్లు చేశారు, బాపట్ల ఎంపీగా చేశారు, యూనియన్ మినిస్టర్గా చేశారు. సో ఆయన ఆయన హయాంలో తెనాలి కాన్స్టిట్యున్సీ ఆయన ఆయన హయాంలో జరిగినంత అభివృద్ధి నాకు తెలిసినంత వరకు కోస్తా ఆంధ్రాలో ఏ ఏ ఒక్క ఎంపీ కూడా చేసి ఉండరు.
ఇవాళ అంటే ఊరిని మీకు మర్చికాకుండా కొన్ని విషయాలు చెప్తాను. మంగళగిరి మంచి వాటర్ స్కీమ్ ఆయన తీసుకొచ్చారు. లక్ష్మీనరసింహస్వామి గుడికి ఘాట్ రోడ్ ఆయన వేశారు. అక్కడ ఉన్న లేబర్ మొత్తాన్ని తీసుకెళ్లి లక్ష్మీనరసింహ కాలనీ హైవే పక్కన వాళ్ళందరికీ కూడా లేబర్కి సపరేట్గా హౌసింగ్ ఇవ్వడం జరిగింది. పెదవడ్లపూడి ఫ్లైఓవర్ ఆయనే కట్టారు. తర్వాత తెనాలి టౌన్ కూడా మొత్తం మంచినీటి వ్యవస్థ కానీ, లేకపోతే సిమెంట్ రోడ్స్ కానీ, మళ్ళీ అదేవిధంగా ఏదైతే రేపల్లి నుంచి అవనిగడ్డ ఉన్న బ్రిడ్జి ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని అదొక ప్రెస్టేజ్గా తీసుకొని ఆ పులిగడ్డ వారధి ఆయన నిర్మించడం జరిగింది. అరవింద్ వారధి ఆయనే కట్టారు, క్యాజువల్స్ కట్టారు. సో ఆయన హయాంలో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. సో ఒక పొలిటికల్ కుటుంబంగా ఒక బేస్ ఉంది. అదేవిధంగా నేను గుంటూరు మిర్చియార్డ్ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో తెనాలిలో పోటీ చేశాను, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ చేశాను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి ఆ రోజు కూడా పార్లమెంటు క్యాండిడేట్గా నన్ను పెట్టడం జరిగింది. లాస్ట్ మినిట్లో పొన్నూరు పంపించారు. సో పొన్నూరులో గెలిచి ఈ ప్రాంతంలో గుంటూరు జిల్లాలో నాకు తెలిసినంతవరకు నేను చేసినంత వరకు పొన్నూరు నియోజకవర్గంలో లేదా గుంటూరు జిల్లాలో అంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా చేస్తున్నాడు, అది ధైర్యంగా చెప్పగలను. మీరు పొన్నూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఫోన్ చేసినా మీ ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేశాడని అడిగితే వాళ్ళు చెప్తారు, నేను చెప్పుకునే దానికన్నా. సో అంటే ఒక బేసు ఏర్పడింది, పూర్తిగా అవగాహన ఉంది ఏ అయితే చేయాలో నియోజకవర్గాల్లో ఏదైతే చేయాలో. పొన్నూరుని ఎట్లా ఈ ఐదు సంవత్సరాలు మనం కష్టపడి పనిచేసామో, సో ఏ విధంగా ఈ ఒక ఏడు నియోజకవర్గాలు, ఇప్పుడు గుంటూరు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు ఏ విధంగా పనిచేయాలనేది పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు. ఇది కాకుండా ఒక వ్యాపారవేత్తగా గుంటూరులో నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కూడా మరి వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అక్కడ కూడా ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత అక్కడ ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్లో గుంటూరులో ఉన్న వ్యాపార సంఘాలు ఏదైతే మల్లేశ్వర రెడ్డి గారు కూడా అప్పుడు చేయడం జరిగింది. మేమందరం కూడా గుంటూరులో ఉన్న వ్యాపార సంఘాలు అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్యలు వచ్చినా కూడా sales tax department, income tax department, అన్ని డిపార్ట్మెంట్ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళేవాళ్ళం. సో ఒక మాకు ఒక బేస్ ఉంది. సో ఇవాళ మీ అందరికీ మేము ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఇవాళ ఏదైతే తెలుగుదేశం పార్టీ లేకపోతే ఇందాక చెప్పారు అభివృద్ధి గురించి మాట్లాడారు మన నారాయణ రెడ్డి గారు. అంటే అభివృద్ధి అంటే ఈ రాష్ట్రం సహజంగా మనందరం ఏం కోరుకుంటాం, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించాలి, దాంట్లో మనం కూడా ఉండాలి అనేది కోరుకుంటాం. కానీ ఈ రాష్ట్ర విభజన అయిన తర్వాత ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు హయాంలో ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయలేకపోయాడు. ఈ రాష్ట్ర నేనైతే బలంగా చెప్పగలను, ఒక as a Y S R Congress party కార్యకర్తగా ఈ రాష్ట్రాన్ని నిలువునా మోసం చేసిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు ఒక్కడే. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయలే. ఆయన అమరావతిలో భ్రమరావతిని ముందు పెట్టి ప్రజల్ని నిరంతరం మోసం చేస్తూ ఉంటాడు, మోసం చేసుకుంటూ వచ్చాడు. అంటే వెయ్యి ఎకరాల్లో రాజధాని కట్టు అని చెప్పి శివరామకృష్ణన్ కమిటీ రిపోర్ట్ తెలియజేసినా కూడా ఐదు సంవత్సరాలు ఆయన తెచ్చిన టైంలో ఆయన రాజధాని కట్టడం చాలా సులువైన మార్గం. అంటే ఎంతవరకు అవసరం ఉన్నాయో, ఎన్ని బిల్డింగ్లు అవసరం ఉన్నాయో, రాజధానికి ఎంత కావాలో ఐదు సంవత్సరాల్లో కట్టుబడి చేయొచ్చు. కానీ చేయలేకపోయాడు. చేయకపోగా యాభై ఐదు వేల ఎకరాలు పూల్ చేసి ఎంతో మంది రైతుల్ని మోసం చేశాడు. ఆ యాభై ఐదు వేల ఎకరాలు కొన్ని కోట్ల టన్నుల వ్యవసాయ ఫలసాయం వేస్ట్ అయిపోయింది. దానివల్ల ప్రభుత్వానికి ట్యాక్స్ పోయినాయి, కొన్ని లక్షల మంది వ్యవసాయ కూలీలకి పని లేకుండా పోయినాయి. ఎందుకు అంత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్నాడు? మన రాష్ట్ర అభివృద్ధి, మన రాష్ట్ర బడ్జెట్ ఏంటి, మన క్యాపిటల్ ఏంటి, ఆ క్యాపిటల్ని ఏ విధంగా ఉపయోగించాలనేది లేకుండా ప్రజల్ని అదేదో పెద్ద ప్రాజెక్ట్ లాగా మనకి సింగపూర్ టౌన్షిప్ లేకపోతే టోక్యోనో జపానో ఇడ్లీ పాత్ర డిజైన్లు చూపించాడు. కానీ ఐదు సంవత్సరాలు ఎందుకు కట్టలేకపోయాడు? ఇవాళ ఏదైతే మీరు అందరూ కూడా ఆలోచిస్తారో ఆ ప్రాంతం మంచి వ్యవసాయ భూములు. ఇవాళ గుంటూరులో అడుగు వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఫౌండేషన్స్ పడితే అక్కడ మూడు వేల రూపాయలు ఫౌండేషన్స్ పడతాయి. మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ ఎంత, దాన్ని ఖర్చు పెట్టాల్సిన ఎన్ని లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటే అంతేంటి, దాన్ని చూపించుకుంటూ నిరంతరం ఏదో అభివృద్ధి చేస్తున్నాడని ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసుకుని నిరంతరం అతనే చీఫ్ మినిస్టర్ అవ్వాలనుకున్నాడు. కానీ ప్రజలు అది పసిగట్టి రెండు వేల పంతొమ్మిదిలో అతను ఓడించడం జరిగింది. ఇవాళ నేను మీ అందరికీ ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయాలి. ఎట్లా ఈ బిల్డింగ్ కట్టాలంటే పునాదులు ఎట్లా వేసుకుంటూ వస్తారో, అడుగు అడుగు వేసుకుంటూ వస్తారో, ఈ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలమైన పునాదులు వేశారు. ఇవాళ మీడియాలో రాకపోవచ్చు, ఎందుకంటే మీడియాలో ఒక వర్గం చెందిన మీడియానే ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి విషయాల్ని కూడా ఎక్కడ కూడా తీసుకురావట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి విద్యా వ్యవస్థ మీద కానీ, వ్యవసాయం మీద కానీ, ఆరోగ్యం మీద కానీ, లేకపోతే పరిపాలనా విధానంలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు చేయగలిగాడా అని అడుగుతున్నా. ఇవాళ మీరు చూడండి, ఎందుకంటే ఏ సమాజంలో అయినా సరే చదువుకున్న సమాజం ఉంటేనే ఆ రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుంది. కానీ మన రాష్ట్రం పరిస్థితి ఏంటి? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి ఆంధ్ర రాష్ట్రంలో అక్షరాస్యత కేవలం అరవై ఏడు శాతం, లిటరసీ రేట్ అరవై ఏడు శాతం. అంటే వందకు ముప్పై మూడు మంది చదువుకు దూరంగా ఉన్నారు. ఎందుకు దూరంగా ఉన్నారనేది ఆలోచన చేస్తే అందరూ పేదరికంలో ఉన్న కుటుంబాలు, సామాన్య కుటుంబాలు చదివించుకోవటానికి ఎక్కడ కూడా వాళ్ళకి వెసులుబాటు లేకపోవటం. మూడు రెండవది, ప్రభుత్వ పాఠశాలలు చూస్తే గతంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరూ పెన్షనర్స్ అంటే మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలు చదువుంటారు, ముక్కావలసి మంది, ఎక్కువ మంది. అప్పుడున్న పరిస్థితి ఏంటి? కనీసం నాపరాళ్ళు ఫ్లోరింగ్, కనీసం సున్నం కొట్టిన సందర్భం ఉండవు, టాయిలెట్లు ఉండవు, మంచినీళ్ళు ఉండవు, చెట్ల కింద చదువుకొని ఉంటారు ఎక్కువ శాతం. కానీ ఇవాళ అమ్మఒడి కార్యక్రమం పదిహేను వేల రూపాయలు ఖాతాలు వేయటం ఒకటి ముఖ్యం కాకుండా ఆ పిల్లవాడు స్కూల్కి వెళ్తే అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఆ పిల్లవాడు మంచి వాతావరణంలో చదువుకోవాలనే ఉద్దేశంతో నాడు నేడు ప్రవేశపెట్టి ప్రతి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా బ్రహ్మాండంగా తయారు చేశారు. ఇవాళ ఇవాళ ప్రైవేట్ పాఠశాల కన్నా ధీటుగా ఉన్నాయి. మీరు ఏ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళండి, గ్రానైట్ ఫ్లోరింగ్ వేశారు, మంచి కొత్త బల్లలు వేశారు, గ్రీన్ బోర్డులు వేశారు, పెయింటింగ్తో సహా బయట కూడా granite flooring, filter water filters పెట్టారు, మంచి టాయిలెట్స్, మన ఇంట్లో కూడా లేని టాయిలెట్ ఫెసిలిటీ ఇచ్చారు కాంపౌండ్ వాల్తో సహా. అంతకుముందు కాంపౌండ్ వాల్స్ కూడా ఉండేవి కాదు. ఎందుకు ఇచ్చారు? ఆ పిల్లవాడు స్కూల్కి పంపించమన్నాడు అని చెప్పిన ఒక మాటను ఆధారంగా అన్ని వెసులుబాటు ఇచ్చి, దాంతోపాటు Central Board of Secondary Education C B S E syllabus, ఈ దేశంలో అత్యుత్తమైన సిలబస్ ఏదైనా ఉంటే దీని తర్వాత సిబిఎస్ఈ సిలబస్ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది.
ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు కూడా మీరు చూసుంటారు, చాలా వాగ్దానాలు పేపర్లో రకరకాలు, తెలుగుని అంతరించిపోగొడుతున్నారు, తెలుగు మీడియం ఇది చేస్తున్నారని రాజకీయం చేశారు. కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు మటుకేమో ఫారిన్లో చదువుకోవచ్చు, లేదా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవచ్చు. పేదరికంలో కుటుంబాలు, సామాన్య కుటుంబాలు చదువుకోవడానికి రాకూడదని. సో ఇవాళ తెలుగుదేశం హయాంలో విద్యని వ్యాపారం కింద మార్చారు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళండి బాబు అన్నారు, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు ఇక్కడ బాగు చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వచ్చినాక పేద ప్రజలు ఎక్కడ కూడా చదువుకోవడానికి ఇంగ్లీష్ ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే కొన్ని వేల రూపాయల ఫీజులు కట్టాల్సి వస్తుందని ఆ ఖర్చు అంతా ఆయనే భరాయించి వాళ్ళ స్కూల్స్ బాగు చేసి స్కూల్లో అన్ని ఫెసిలిటీ ఇచ్చి వాడు మూడు జతల బట్టలు పుస్తకాలు అన్ని ఇచ్చి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ పెట్టి ట్యాబ్లు ఇచ్చి బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. ఇది ఎందుకు తీసుకొచ్చారు? ఏదైతే ఈ సమాజం చదువుకున్న సమాజం ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి సాధిస్తున్న ఉద్దేశంతో ఆ పిల్లవాడు ఇవాళ స్కూల్లో చదివి ఒక పది సంవత్సరాల తర్వాత బయటికి వస్తుంది తర్వాత పదిహేను ఏళ్ల తర్వాత అతను ఉన్నత స్థాయిలో స్థిరపడినప్పుడు ఆ కుటుంబం అభివృద్ధి సాధిస్తుంది. ఆ కుటుంబం అభివృద్ధి సాధిస్తే ఈ రాష్ట్రంలో అత్యధిక శాతంలో కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి సంపాదించుకోవాలి, వాళ్ళ పిల్లలే చదువుకోవాలి, మిగతా వాళ్ళు వేసిన కుటుంబాలు ఎక్కడేసిన గొంగులు అక్కడే ఉండాలనేది చంద్రబాబు నాయుడు తపన. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఎందుకు చేశారంటే, ఇవాళ చూడండి కేరళ రాష్ట్రం తొంభై రెండు శాతం అక్షరాలు నలుమూలలు వెళ్ళినా సరే కేరళ కేరళ వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. ఈ దేశంలో నా ఏ మూలకి వెళ్ళినా సరే కేరళ చెందిన వాళ్ళు ఉంటారు. మీరు కూడా చూస్తుంటారు, గతంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నప్పుడు కేరళ టీచర్స్ బోధన అని ఉండేది ప్రతి స్కూల్స్. లేదు మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా నర్సెస్ అందరూ వాళ్ళే ఉండేవాళ్ళు. లేదు మీరు ఢిల్లీ వెళ్ళి ఏ డిపార్ట్మెంట్, లేకపోతే మీ రైల్వే డిపార్ట్మెంట్ కూడా కేరళ వాళ్ళు ఎక్కడ మీరు క్యాంటీన్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద జాబ్లో హైదరాబాద్లో ఢిల్లీ వెళ్ళినా సరే ఎక్కువ మంది కేరళ వాళ్ళు అంటారు, మద్రాసీస్ అంటారు మద్రా అక్కడ ఉన్న ఢిల్లీలో. సో ఇంత వాళ్ళు చదువుకొని ఏ స్థాయి ఏ రాష్ట్రం అయినా వెళ్ళి ఉద్యోగ రీత్యా వెళ్ళగలుగుతున్నారు. కానీ మన రాష్ట్రంలో పిల్లలు తెలుగు మీడియంలో చదువుకొని ఎక్కడేసిన కొందరు అక్కడే ఉండిపోతున్నారు. లేదు బాగా వెళ్తే హైదరాబాద్ వెళ్తారు, పక్క రాష్ట్రానికి వెళ్తే మళ్ళీ భాష రాదు. సో ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే ప్రపంచవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా వాడుకునే భాష కాబట్టి ఎక్కడికైనా స్థిరపడగలుగుతారన్న ఉద్దేశంతోనే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇంత ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారే, మరి చంద్రబాబు నాయుడుకి ఎందుకు రాలా? ఒకసారి ఆలోచన చేయండి. మరి ఆయన విజనరీ లీడర్ అని గొప్పలు చెప్పుకుంటాడు కదా, మరి విజన్ ఎక్కడికి పోయింది? ఎవరికి లబ్ధి చేకూర్చాడు? డబ్బులున్న సమాజంలో వాళ్ళకే లబ్ధి చేకూర్చాడు తప్ప ఈ రాష్ట్రంలో సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలకు ఎందుకు లబ్ధి చేకూర్చలేకపోయాడు? మీకు ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి సాధిస్తుంది? వాళ్ళు మీరు ఏ ఏ స్టేట్ అని తీసుకోండి, ఏ కంట్రీ అని తీసుకోండి, అమెరికా కానీ లండన్ కానీ లేదా ఇది కానీ మన స్టేట్ చూసుకోండి. అక్కడ అమెరికాలో అయితే తక్కువ జనాభా, మనకన్నా విస్తీర్ణం పెద్దది.
తక్కువ జనాభా ఉన్నారు, అక్కడ ఫ్రీ ఎడ్యుకేషను, సో ఆ సొసైటీ డెవలప్ అయింది. మన దేశం వచ్చినప్పుడు విస్తీర్ణం చిన్నది, జనాభా ఎక్కువ, నూట నలభై కోట్లు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనం అత్యధిక హైయెస్ట్ పాపులేషను. కానీ మన సమాజంలో ఎంతమంది పేదరికంలో ఉన్నారంటే అరవై నుంచి డెబ్బై శాతం, కేవలం ముప్పై ముప్పై శాతమే ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాలు. మరి మిగతా అరవై డెబ్బై శాతం ఒక ఆర్థిక పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పావర్టీలోనే ఉండాలా, ఆ ఒక పేదరికంలో ఉండాలా? లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, పేదరిక నిర్మూలన అనేది ప్రధాన అంశంగా తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ఈ రాష్ట్రం మొత్తం పర్యటించారో, ఈ రాష్ట్రంలో పర్యటించినప్పుడు అన్ని వర్గ ప్రజలందరూ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, లేదా కూలీలు కానీ, లేకపోతే చిన్న చిన్న కుటుంబాలు కానీ, వీళ్ళందరూ కూడా ఆయనకి కష్ట నష్టాలు చెప్పుకున్నప్పుడు అవన్నీ కూడా క్రోడీకరించి నవరత్నాలు అనే తొమ్మిది ప్రకటించి ఇవాళ ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిస్తా ఉన్నారు. ఎందుకు అందించారు? ఇవాళ రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలోకి వచ్చింది. మొన్న పదకొండు శాతం ఉండే పదకొండు శాతం ఉన్న పేదరిక నిర్మూలన ఇవాళ ఆరు శాతానికి వచ్చేసింది. అంటే ఇంకొక పది సంవత్సరాలు ఆయన ఉంటే ఈ రాష్ట్రంలో విద్య మీద కానీ వ్యవసాయంలో మీరు చూసుంటారు, ఇవాళ రైతు అనేవాడు లాభసాటిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతులు కానీ ఒక ప్రభుత్వ ఆఫీస్ ఎక్కడ ఉందో ఈ రాష్ట్ర ఈ దేశంలో ఏ రాష్ట్రాలైనా సరే ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇవాళ మీరు చూస్తుంటారు, గతంలో ఎరువుల కోసం పెద్ద క్యూలు నిలబడి ఫోటోలు చూసేవాళ్ళం పేపర్లో. ఈ ఐదేళ్ళు ఎప్పుడన్నా చూసారా? ఎక్కడా లేదు. ఎందుకు? రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు ఉచిత మొత్తం రైతులకి అందరికీ ఫ్రీగా సప్లై ఇచ్చేస్తా ఉన్నారు. లేదు రైతులకి ఏ ఒక్క వర్షాల్లో తుఫాను వచ్చి దెబ్బతింటే వాళ్ళు ఈ క్రాప్ బుకింగ్ చేసుకుంటున్నారు. రైతు పంట వేసినప్పుడే వాళ్ళు నమోదు చేసుకోవాలి. ఆ నమోదు చేసుకుంటే ఏమన్నా తుఫాను కానీ వర్షాలు వస్తే నేరుగా ఆ ఒక నష్టపరిహారం వాళ్ళ ఖాతాలో వచ్చి పడతా ఉన్నాయి. ఎక్కడా కూడా కులం, మతం, పార్టీ అనేది లేదు రైతుల్లో కూడా. కానీ అదే గత ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? మరి రైతుల కోసం పెద్ద విజనరీ లీడర్ కదా, మరి విజనరీ లీడర్ అయినప్పుడు ఎందుకు ఇలాంటివి చేయలేకపోయాడు? రైతు వ్యవసాయమే దండగని చెప్పాడు. లేదు ఉచిత కరెంటు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇస్తే బట్టలు ఆరేసుకోవాలన్నాడు. మరి ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఇది ఒక పునాది. అంటే ఈ రా ఈ దేశంలో లేకపోతే ఈ రాష్ట్రంలో దాదాపు అరవై నుంచి అరవై ఐదు శాతం మంది వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. మరి అవి వాళ్ళు గడవాలంటే వాళ్ళు లాభసాటిగా ఉంటేనే కదా. ఇవాళ రైతులకి అదే రైతు భరోసా కేంద్రం ద్వారా ఇన్పుట్స్ ఉన్నాయి, సబ్సిడీస్ ఉన్నాయి, ట్రైనింగ్ ఉంది వాళ్ళకి. మరి ఇన్ని రకాలు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రైతుకైనా ఒక ఆఫీస్ అనేది ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మరి ఇది వ్యవసాయ రంగంలో ఇవాళ మనం బ్రహ్మాండంగా రైతులందరూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఎక్కడ కూడా మీరు చూడండి, ఈ పేపర్లో ఉన్న హడావిడి తప్ప ఎక్కడైనా సరే రైతులు అనేవాడు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారా? రైతు భరోసా ద్వారా వాళ్ళకి పదహారు వేల రూపాయలు వాళ్ళు ఇస్తా ఉన్నారు, పదమూడున్నర వెయ్యి రేపు పదహారు వేలు చేస్తా ఉన్నారు. అంటే ఇది ఒక రైతును ఆదుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్య రంగంలో చూడండి, ఇందాక చెప్పారు ఆరోగ్యశ్రీ అన్న డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఇవాళ ఆ రోజు లక్ష రూపాయలు ఆయన అది ఆయన ఒక బ్రెయిన్ చైల్డ్ అది ఆరోగ్యశ్రీ. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అవలంబించారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇంకో రెండు అడుగులు ముందుకేసి ఐదు లక్షలు చేశాడు, ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు చేశాడు. అంటే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరి ఎన్ని లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదా అవుతున్నాయి ఇవాళ? లేదా ఒక సామాన్య కుటుంబం, పేదరిక కుటుంబంలోకి అనారోగ్యం వస్తే ఏంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి? అప్పులు చేసి ఆరోగ్యం ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పులు చేసడానికి మళ్ళీ వాళ్ళ జీవితాంతం సరిపోతుంది. కానీ ఇవాళ ప్రతి రూపాయి ఆయన ఆదా చేస్తా ఉన్నాడు. అంటే ఇండైరెక్ట్ గా ఆర్థికంగా ఎంతో కొంత వాళ్ళని ఆదుకుంటా ఉన్నాడు. సంక్షేమం ద్వారా డబ్బులు ఇస్తా ఉన్నాడు. వివిధ పథక వివిధ అమ్మఒడి కానీ, లేకపోతే ఇట్లా ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే ఆరోగ్య సురక్ష కానీ కొన్ని వేల రూపాయలు ఆదా చేస్తా ఉన్నాడు. ఓ పక్కన డబ్బులు, ఓ పక్కన ఆదా అంటే చేస్తా ఉన్నాడు. అది నిజమైన అభివృద్ధి. ఇవాళ వాళ్ళ పిల్లలు బాగా చదివించుకొని ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఎన్ని పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఆ కుటుంబంలో మరి ఆ పిల్లవాడు ఏ అమెరికాలోనో, లండన్లోనో, లేకపోతే హైదరాబాద్లోనో, లేకపోతే బాంబేలో చదువుకుంటే ఆటోమేటిక్గా ఆ కుటుంబం అభివృద్ధి సాధిస్తుంది కదా. మరి ఇలాంటి ఆలోచన చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలే? విజనరీ లీడర్ అని చెప్పుకుంటాడు కదా. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా సామాన్యులు, పేద కుటుంబాలు ఎక్కడేసిన గొంగిలు అక్కడే ఉండాలి, ఎవరు కూడా అభివృద్ధి సాధించకూడదు, డబ్బులు ఉన్నవాళ్లే మరింత డబ్బులు సంపాదించుకోవాలి. అందుకనే వాళ్ళు చేసిన రాజకీయాలు మీరు చూడండి, వాళ్ళ వాళ్ళ క్యాబినెట్ లో అరవై శాతం డెబ్బై శాతం ఒకే వర్గం ఉండేది, మిగతా ముప్పై శాతం మిగతా వాళ్ళు ఉండేవాళ్ళు. న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చేసినంతగా నా దేశంలో ఈ దేశంలో ఏ ఏ ముఖ్యమంత్రి కూడా చేస్తున్నాడు. నూట డెబ్బై ఐదు సీట్లు ఎలక్షన్ జరుగుతుంది, ఇరవై ఐదు పార్లమెంట్ రెండు వందల సీట్లు, ఈ రెండు వందలకి వంద సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇచ్చాడు. ఎప్పుడన్నా ఈ దేశ చరిత్రలో ఎవరైనా చేయగలిగారా? మైనార్టీ సభ్యులకి రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇచ్చాడు? ఈ సమాజంలో, ఆంధ్ర రాష్ట్ర సమాజంలో కానీ దేశంలో ఎక్కడ తీసినా సరే అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబాలు ముస్లిం సోదరుల కుటుంబాలే, మైనార్టీ సోదరులే. మీరు ఎక్కడైనా గమనించండి, ఈ దేశంలో మైనార్టీ అని పేరు కూడా అందుకే వచ్చిందేమో అని నాకు ఒక ఆలోచన అది. మరి ముస్లిం కుటుంబాలు ఎక్కువ పేదరికంలో కుటుంబాలు. మరి ఆ ఆదుకున్నది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు ఏ కులం ఏ మతం అని పార్టీ అని చూడకుండా సంక్షేమం ప్రతి ఒక్కరికి అందింది. వాళ్ళు ఏ గ్రామంలో అయినా సరే ఇదిగో మా వీధిలో లేకపోతే మా ఇంటి పక్కన ఇదిగో ఈ కుటుంబానికి డబ్బులు రాలేదు, సంక్షేమం రాలేదని చెప్పడానికి ఒక కుటుంబం ఉందా అని అడుగుతున్నాను.
ఒక్క కుటుంబం లేదు. అంటే అంత విజయవంతంగా వాళ్ళు ఏ కులం, ఏ మతం, పార్టీ అనేది చూడకుండా సంక్షేమం అందించే రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు ఎందుకు చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తికి రాష్ట్ర ప్రజలందరూ ఒకటే. అది ఏ కులం అయినా అవనివ్వండి, ఏ మతం అయినా అవనివ్వండి, ఏ పార్టీ అయినా అవనివ్వండి. మరి ఆయన అది తూచా తప్పకుండా పాటించాడా లేదా? ఎక్కడైనా ఇచ్చే సంక్షేమంలో వ్యవ ఏ వివక్ష చూపించలేదు కదా. నువ్వు ఏ కులం, ఏ పార్టీ, ఏ మతం చూడలేదు. మరి ఏ స్కీములు ఇచ్చినా సరే ఏం చూడలేదు. పారదర్శకంగా ప్రతి విషయం జరిగిందా లేదా? మరి ఆయన విజయవంతంగా నడిపాడా లేదా ఈ ప్రభుత్వాన్ని? చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోయాడు? విజనరీ లీడరు మరి ఎందుకు చేయలేకపోయాడంటే ఆయనకి ఆయన ఎప్పుడు హైప్ చేసుకుంటాడు, నాకన్నా గొప్ప లేడు, నేనే సాధ్యం, నేనే చేయగలను, ఇంకోటి ఎవడు చేయలేడని ఎప్పుడు గొప్పలు చెప్పుకుంటాడు, తను తాను ప్రమోట్ చేసుకుంటాడు. కానీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు అనే ప్రతి గ్రామంలో గ్రామ సెక్రటరీ కడుతున్నాడు, హార్బర్స్ కడుతున్నాడు. ఎన్ని రేపొద్దున ఒకసారి కట్టిన తర్వాత మళ్ళీ ప్రతి ప్రతి సంవత్సరం కట్టాల్సిన అవసరంలా. సో ఇప్పుడు ఆయన ఖర్చు పెట్టిన బడ్జెట్ ఇప్పుడు ఏదైతే మీరు అందరూ పేపర్లో దుమ్మెత్తి పోస్తా ఉన్నా ఆయన దగ్గర డబ్బులు లేవు, అప్పులు చేస్తున్నాడు అంటున్నారు. అప్పులు దేనికి చేస్తున్నాడు? ఒకసారి ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టాలంటే ఈ బిల్డింగ్ ఓనర్ ఆయన మొత్తం ఆయన జేబులో పెట్టడు, బ్యాంక్ లోన్ తీసుకొచ్చి కడతాడు, రేపు మెల్లగా కట్టుకుంటూ వెళ్తాడు. అట్లనే ఈ రాష్ట్ర అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. రానున్న సంవత్సరంలో ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి గట్టి పునాదులు. ఇది నిజమైన అభివృద్ధి అంటే రానున్న దశాబ్దం మీరు చూడండి, ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నంబర్ వన్ స్థాయిలో ఉండబోతా ఉంది. ఇది ఎక్కడ మనకి మీడియాలో రాట్లా, ప్రచారం లేదు, లేదు ఉన్న ఎల్లో మీడియా తొక్కేసి పెడుతుంది. వాళ్ళు ఏంటి ఇరవై నాలుగు గంటలు ముందు జగను వెనక జగన్ అని తిడతాం ఆయన పని. కానీ ఇలాంటి వ్యవస్థలో చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోయాడు? ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పాలంటే, ఇదిగో నా హయాంలో నా పద్నాలుగు సంవత్సరాల పీరియడ్లో ఇదిగో ఇది నా గొప్పతనం, ఇదిగో ఈ ప్రజలకి ఉపయోగం ఇది చేశాను, ఇదిగో ప్రజలకి ఈ యొక్క బ్రహ్మాండమైన ఇది నా వల్ల ఉపయోగపడింది అని ఒక్కటన్నా చెప్పగలుగుతున్నాడా? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇది చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో దానికి మించింది ఒక్కటన్నా ఉందా అని ఒక్క మాటనా మాట్లాడగలుగుతున్నాడా? లేదు. ఎందుకంటే చెప్పుకోవడానికి లేదు. ఇరవై నాలుగు గంటలు ఏంటంటే ఆయనకి ఆయన హైప్ చేసుకుంటాడు, నేనే మేధావిని, నేనే గొప్పవాడిని, నేనే బాగు చేసేవాడిని, మిగతా ఎవరికి రాలేదని చెప్పుకునే తత్వం తప్ప నిజాయితీగా ఎక్కడన్నా ఏదైనా పని చేశాడా అది చెప్పుకోవాలి కదా ఆయన. అందుకని ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పునాదులు రానున్న దశాబ్దంలో మనం దీని యొక్క ఫలాలు చూడబోతా ఉన్నాం. అందుకని మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఈ ఈ రాష్ట్ర అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్లస్ అదేవిధంగా గుంటూరు పార్లమెంటు ఏదైతే ఇందాక పెద్దలు చెప్పారు, రెండు పర్యాలు గుంటూరు పార్లమెంటు, మీరందరూ కూడా railway central government employees. So రెండు పర్యాలు మరి ఇక్కడ ఒక ఆయన ఎంపీ గెలిచాడు, ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్టు, ఇప్పుడున్న ఆయనతో సరి సమానంగా ఆయనకి ఆస్తులు ఉన్నాయి. మరి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా కేంద్రం నుంచి తీసుకొచ్చి? ఒక పార్లమెంట్ మెంబరు ఒక్క రూపాయి తీసుకొచ్చాడా?
అధికార కార్యక్రమాల్లో ఒక ఎమ్మెల్యేగా నేను, మరి ఎమ్మెల్యేలు దాదాపు ఈ ఐదేళ్ళలో రెండు మూడు వందల కార్యక్రమాలు జరుగుంటాయి. ఒక్కరోజు కూడా పార్లమెంట్ మెంబర్ అధికార కార్యక్రమాలు కూడా రాలా. ఇంకే ఇంకా ప్రజలకి ఏం చేస్తారు? ఇవాళ మీకు రైల్వే ఉంది, ఇవాళ ఎన్నో ఉన్నాయి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రైల్వే సిస్టమ్స్ అన్ని, రైల్వే స్టేషన్స్ అన్ని మెరుగుపరుచుతున్నారు. ఎక్కడెక్కడ రైల్వే లైన్స్ తీసేసి అండర్ వే వేసేస్తున్నారు. ఇవాళ మన గుంటూరు పట్టణంలో శంకరాల బ్రిడ్జి కంజెషన్ అయిపోయింది, Shankarvilas bridge, inner ring road bridge problem వచ్చింది, నెహ్రూ నగర్ ప్రాబ్లం వస్తుంది, శ్యామలనగర్ గేటు, ఈ నాలుగు ఓవర్ బ్రిడ్జెస్ వల్ల ట్రాఫిక్ ఎంత సమస్యలు ఎదుర్కొంటుంది సమాజం ఇక్కడ. మరి ఏం ఏం చేశాడు ఇక్కడ ఉన్న పార్లమెంట్ మెంబరు? లేదు ఈ పది సంవత్సరాల్లో ఇదిగో నేను పలానా చేశాను ఒక్కడన్నా ముందుకు వచ్చి చెప్పగలిగారా? జీరో, పెద్ద సున్నా. మరి ఇవాళ కొత్తగా ఇంకో ఆయన అమెరికా నుంచి దిగుమతి చేశారు ఈయన్ని. ఈయన ఆస్తులు ఎక్కడ ఉన్నాయి? అమెరికాలో ఉన్నాయి, ఇక్కడ ఎక్కడా లేవు. ఈయన రెండు వేల పద్నాలుగులో ప్రయత్నం చేశాడు, రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నం చేశాడు, రెండు వేల ఇరవై నాలుగులో తెచ్చుకున్నాడు సీటు, సంతోషం. సో సమాజంకి నువ్వేం చేసావు? నువ్వు ఒక డాక్టర్వి, మంచిది. మరి కరోనా టైంలో వచ్చి కనీసం ఒక రూపాయి ఖర్చు పెట్టావా? ఒక ట్రీట్మెంట్ చేయించావా? నాకు రెండు సార్లు కరోనా వచ్చింది, నేను కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను నా ఏరియాలో, నా కోసం కాదు, నా నా కాన్స్టిట్యున్సీలో కానీ గుంటూరులో కానీ ఎన్నో కార్యక్రమాలు చేసాం కరోనా టైంలో. ఎన్ని హాస్పిటల్స్ మేము పరిగెత్తాం, గవర్నమెంట్ హాస్పిటల్కి పరిగెత్తాం ట్రీట్మెంట్ కోసం, కాన్స్టిట్యున్సీలో ఉన్న జనాల కోసం. నువ్వు ఏ రోజైనా సేవ చేసావా? లేదు. అంతకన్నా మించి నీ అఫిడవిట్లో చూపించావు మూడు లక్షల ఆదాయం ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో నీ ఆదాయం అంతా అక్కడ ఉంది. మూడు లక్షలు అంటే నాన్ ట్యాక్సిబుల్, నువ్వు ఒక్క రూపాయి కట్టలా భారతదేశంలో. నేను ముప్పై సంవత్సరాలు వ్యాపారం చేశా, కొన్ని కోట్ల రూపాయలు కట్టుంటే ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేకపోతే జిఎస్టీ కానీ, లేకపోతే ఇంకో ట్యాక్సులు కానీ, ప్రాపర్టీ ట్యాక్సులు కానీ. అంటే నా డబ్బులు ఈ సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడినాయి. నువ్వేం కట్టావు? ఇవాళ ఎంత గొప్పలు మాట్లాడుతా ఉన్నాడు, డబ్బులు ఉన్నాయని అహంకారంతో మాట్లాడుతున్నావు. నువ్వు ఎక్కడన్నా ప్రజల్లోకి అందుబాటులో ఉంటావా? ఉండే మనిషి కాదు. మేము ఇక్కడ పుట్టి పెరిగాం, ఇక్కడ స్థానికంగా పనిచేసాం, పది మందికి ఉపయోగపడ్డాం. ఇవాళ మేము అందుకనే నేను ఏం చెప్తున్నా అంటే ఈ ఈ ఎలక్షన్ లోకల్ నాన్ లోకల్కి జరుగుతున్న ఎలక్షన్ అనేది మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. మేము లోకల్గా ఉన్నాం, నాన్ లోకల్ అభ్యర్థి. డబ్బులున్న వ్యక్తుల గురించి మీకు తెలుసు కదా. నిన్నగాక మొన్న ఒక మనిషి వెళ్తే తొందరగా చెప్పు, థర్టీ థర్టీ సెకండ్స్ టైం ఇస్తా, లేదంటే ఇంతకన్నా నీ టైం ఏమని అంటాడు. అంటే ఒక మనిషి ఎవరైనా వెళ్ళి ఏదైనా వాళ్ళు చెప్పుకుంటానికి వెళ్తే థర్టీ సెకండ్స్ టైం అంటే అంతకనే మీ ప్రెస్ వాళ్ళకి బాగా తెలిసింది, అవునా కదా? సో ఇవన్నీ అంటే మనుషులకి కనీసం విలువ లేదు, వాళ్ళకి ఎక్కడ కూడా అందుబాటులో ఉండరు. మేమైతే అందుబాటులో ఉండే వ్యక్తులు, లోకల్గా ఇక్కడ పుట్టి పెరిగాం, ఇక్కడ ఉన్న సమస్యలు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు. అందుకే మీ అందరికీ నేను ఏం చెప్తా అంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇస్తా ఉన్నారు తప్ప, లేకపోతే వాళ్ళకి ఏముంది?
సో ఇవన్నీ ఏంటంటే ఈ సమాజంలో వాళ్ళు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఆయన కనపడలేదు, ఈయన కనపడ్డు, ఈయన అందుకని పెద్ద గొప్పోడు, ఆయన కనపడలా ఈయన కనపడ్డు. రేపు పొద్దున సపోజ్ చిన్న ఉదాహరణ చెప్తా, రైల్వే పెన్షనర్స్ మనకున్న సమస్యలు ఏమైనా ఉన్నాయి, ఎస్ మాకున్న అవగాహన ఉంది, మా పెద్ద ఆయన ఉంది, ఆయన యూనియన్ మినిస్టర్ చేశాడు, ఒక అనుభవం ఉంది, మాకు ఒక అనుభవం ఉంది, చేసుకొని వచ్చి మీరు రైల్వే డిపార్ట్మెంట్ దగ్గర కూర్చొని మీ తరపున మేము ఎక్స్ప్లెయిన్ మేము దాన్ని వకాలతో తీసుకొని మాట్లాడటానికి, లేకపోతే మీకున్న సమస్యలు ఏదైనా ఉంటే దాన్ని తీసుకెళ్ళడానికి మాకు ఒక అనుభవం ఉంది, నేను తప్పకుండా వెళ్ళగలను. సో అందుకని మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎస్ మీ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే, రైల్వే కానీ లేకపోతే పోస్టల్ కానీ లేకపోతే ఏదున్నా సరే తప్పకుండా మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం నేను సాయశక్తులా తప్పకుండా కృషి చేస్తాను. మీ అందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి, ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి నాకు. అలాగే గుంటూరు వెస్ట్ మరి విడదల రజనీ గారు, గుంటూరు ఈస్ట్ లో నూరి ఫాతిమా గారు, ముగ్గురు కూడా నిజంగానే ఆమె మినిస్టర్ అయింది, అది చిన్న వయసులో మినిస్టర్ అయింది, బాగా యాక్టివ్, బాగా పనిచేస్తుంది. నూరి పదిహేను పనిచేశాడు, ఎంతో కొంత సేవ చేశాడు, భయం భక్తి దేవుడు అనేది ఎక్కువ ఉంది ఆయన కూడా. పది మందికి మంచినీళ్ళు సపోర్ట్ చేశాడు, ఇప్పుడు నిరంతరం మంచినీళ్ళు సపోర్ట్ చేస్తానే ఉన్నాడు, ఎంతో కొంత సేవ చేస్తా ఉన్నాడు ఈ సమాజంలో. సో మీ అందరూ కూడా అటు నూరి ఫాతిమాని, విడదల రజనీని, ఇటు నన్ను పార్లమెంట్ మెంబర్ గా మరి అత్యధిక మెజార్టీతో మీరు ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ ఇక్కడ రోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.